మద్య నిషేధం చేసి ఓట్లు అడుగుతానన్న హామీపై సీఎం జగన్మోహన్ రెడ్డి మాట తప్పి మడం తిప్పారని ముమ్మిడివరం తెలుగుదేశం, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు విమర్శించారు. ఐపోలవరం మండలం మురమళ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ పరిశీలకులు కాలా సత్యబాబు, బీసీ సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ మల్లా సురేంద్ర, మందాల గంగ సూర్యనారాయణలతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ రెడ్డి యాభై ఏడు నెలల పాలనలో మద్యం రేట్లను మూడు రెట్లు పెంచారని అన్నారు. నాసిరకం మద్యం బారిన పడ్డ యువత నిర్వీర్యమైపోతున్నారని, అత్యాచారాలు, నేరాలు భారీగా పెరిగిపోయాయని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన రాష్ట్రంలో మద్య నిషేధం చేస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికి ఈరోజు రాష్ట్రంలో మద్యాన్ని నాసిరకం మద్యం, నాసిరకం బ్రాండ్లతో కేవలం అతని సొంత సామాజిక వర్గం డిస్టిలరీలన్నీ హ్యాండ్ఓవర్ చేసుకుని ఈరోజు ప్రాణాలతో చెలగాటం ఆడే పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. మరి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి మద్య నిషేధం చేసిన తర్వాతే మళ్ళీ ఓటు అడుగుతానని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున కబుర్లు చెప్పడం జరిగింది. ఎక్కడ చేసేది మద్య నిషేధం? మరి సభాముఖంగా అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. మరి అదే కాకుండా మద్య నిషేధమే కాకుండా ఈరోజు Kakinada కేంద్రంగా డ్రగ్స్ కూడా పెద్ద ఎత్తున సరఫరా అయ్యి ఈరోజు యువత అంతా కూడా డ్రగ్స్ బారిన పడి యువత అంతా నిర్వీర్యం అయిపోయే పరిస్థితి మన రాష్ట్రంలో ఉందంటే జగన్మోహన్ రెడ్డి చేతకాని పరిపాలన మనందరం కూడా అర్థం చేసుకోవాలి, రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. నవరత్నాలని పేరు చెప్పి మరి ఏ విధంగా మోసం చేశాడో రాష్ట్రంలో మీ అందరూ కూడా చూశారు. అవగాహన లేకుండా పరిపాలన సాగించి పది లక్షల కోట్ల పైన అప్పులు చేసి మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ మద్యమే కాదు, ఇసుక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక అంతా జేపీ వెంచర్స్ కి కాంట్రాక్ట్ ఇవ్వటం సుమారు ఇరవై వేల కోట్లు పెనాల్టీ వేసే పరిస్థితి వచ్చింది. జేపీ వెంచర్స్ అక్రమంగా అనుమతులు లేకుండా ఈరోజు ఇరవై వేల కోట్లు ఇసుకనే దారి మళ్లించారని చెప్పి మరి కోర్టు కూడా వాళ్ళకి పెనాల్టీ వేయడం జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా హౌస్ సైట్స్ ఏ విధంగా జరిగిందో మీ అందరూ కూడా చూశారు. నాసిరకంగా ఉన్న ఇరవై లక్షల పొలాలు నలభై లక్షలు కొని మరి ఆ పది ఐదు లక్షలు ఖర్చు పెట్టి ఇరవై లక్షలు మరి ఎర్త్ బిల్లింగ్ చేసుకుని ఈరోజు మన నియోజకవర్గంలో చూసుకుంటే మన నియోజకవర్గం తాళ్ళ మండలం కానీ, మరి ముమ్మిడివరం మండలం కానీ, ఐపోలవరం మండలం కానీ, కాట్రేనికోన మండలాల్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది హౌస్ సైట్స్లో కూడా. ఎందుకంటే ఎక్కడా కూడా హౌస్ సైట్స్ బిల్డింగ్ సరిగ్గా చేయలేదు, మరి ఎక్కడికో కూడా బెనిఫిషియరీ సరైన హౌస్ ఒక హౌస్ కూడా ఇవ్వలేదు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో మందికి హౌస్లు ఇచ్చాం.
మరి అటువంటిది ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తున్నారు. ప్రధానంగా ఈ రోజు అయితే ఈ మందు మందు మద్య నిషేధం మీద మరి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఈ జగన్మోహన్ రెడ్డి మీద విరుచుకుపడటం జరుగుతుంది. మరి మద్య మద్యాన్ని అయితే మూడు రెట్లు పెంచి ఈ జగన్మోహన్ రెడ్డి యాభై ఏడు నెలల్లో సుమారు రెండు లక్షల కోట్ రెండు కోట్ల రెండు లక్షల కోట్ల నాసిరకం మద్యాన్ని సరఫరా చేసి మరి తాడేపల్లి ప్యాలెస్ లో వాళ్ళ బీరువాలు నింపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాసిరకం మద్యం వల్ల అత్యాచారాలు, నేరాలు కూడా ఎక్కువగా ఈ రాష్ట్రంలో జరిగి జరిగి జరిగినాయి. ఎందుకంటే ఆ మందు కిక్ లో ఈ యువత కానీ పెద్ద తాగిన వాళ్ళందరూ కూడా ఆ నాసిరకం మందు వల్ల వాళ్ళు ఏదేదో విచిత్రమైన చేష్టలు చేసి అత్యాచారాలు, మానభంగాలు చాలా ఎక్కువగా పెరిగినాయి. ఎక్కడా కూడా కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. రాబోయే పదిహేను ఏళ్ళలో కూడా మద్య ఆదాయం తాకట్టు పెట్టి నలభై వేల రూపాయలు నలభై వేల కోట్లు మరి దోచుకోవడం జరిగింది. రాబోయే దాని గురించి కూడా మీరు అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ వైపా వైకాపా ప్రభుత్వంలో రాష్ట్రంలో నాలుగు లక్షల బెల్ట్ షాపులు, మొబైల్ షాపులు పెట్టి ప్రజల రక్త మాంసాలతో మరి ఆటలాడుకునే పరిస్థితి ఈ మద్య వ్యాపారాలు చేస్తున్నారని చెప్పి మన రాష్ట్రంలో జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మద్యం షాపుల్లో నగదు లావాదేవీలు మాత్రమే కాకుండా డిజిటల్ పేమెంట్స్ ఎందుకు అనుమతించలేదని చెప్పి ప్రజలందరూ కూడా అడిగినా కానీ ఎక్కడెక్కడ కేవలం క్యాష్కే అమ్ముకుని ఈ రోజు గత నెల నుంచి కూడా మద్య షాపులో వచ్చిన క్యాష్ అంతా కూడా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది. ఎక్కడ ట్రెజరీకి అయితే వెళ్ళే పరిస్థితి లేదు. అందరూ కూడా పత్రికా విలేకరులు కూడా అర్థం చేసుకోవాలి.